హాయ్ ఎవ్రీవన్, నేను doctor Naveen Kumar Mattewada, consultant nephrologist, Virinchi Hospitals, Hyderabad. So ఈరోజు కిడ్నీలో స్టోన్స్ ఎందుకు వస్తాయి అనే దాని గురించి మాట్లాడుకుందాం. సో చాలామంది చెప్తూ ఉంటారు, లైక్ కిడ్నీలో రాళ్ళు వచ్చాయి, తీయించుకున్నాము, మళ్ళీ వచ్చాయి, మళ్ళీ తీయించుకున్నాము. సో అసలు ఈ రాళ్ళు అనేవి ఎందుకు వస్తాయి అండ్ వాటికి ట్రీట్మెంట్ ఏం చేయించుకోవాలి? సో కిడ్నీ ఫంక్షన్ చూసుకుంటే బేసికల్గా మన శరీరంలో ఉండే చెత్త, ఎక్స్ట్రా ఉన్న లవణాలు ఇవన్నీ మన శరీరం నుంచి బయటకి మూత్రం ద్వారా పంపిస్తుంది. సో ఈ మూత్రం ద్వారా పంపించడంలో ఎప్పుడైతే వాటి కాన్సన్ట్రేషన్ అంటే సాంద్రత ఎక్కువ అవుతుందో యూరిన్లో, అప్పుడు అవన్నీ గడ్డగట్టే అవకాశం ఉంది. సో అవి స్టోన్స్గా ఫామ్ అవుతాయి. సో ఈ స్టోన్స్ ఫామ్ అవ్వడానికి ముఖ్య కారణం ఏంటి అంటే కాన్సన్ట్రేటెడ్ యూరిన్. ఆ కాన్సన్ట్రేటెడ్ యూరిన్ అంటే మనం వాటర్ తక్కువ తీసుకున్నప్పుడు ఆ యూరిన్ అనేది ఎల్లో కలర్లో బాగా చిక్కగా వస్తుంది. అలాంటప్పుడు కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉండాలి అంటే మెయిన్గా మనం చేయాల్సింది వాటర్ ఎక్కువగా తీసుకోవడం. యూజువల్గా kidney stones ప్రాబ్లం ఉన్న వాళ్ళకి daily three to four litres water తీసుకోమని చెప్తాం. అంటే వీళ్ళ టార్గెట్ వచ్చేసి డైలీ ఒక two and half litres urine వచ్చేలాగా వాటర్ తీసుకుంటూ ఉండాలి. అంటే సమ్మర్లో త్రీ టు ఫోర్ లీటర్స్ తీసుకోవాల్సి రావచ్చు, వింటర్ వచ్చేసి two and half to three litres తీసుకుంటే సరిపోతుంది. ఇలా కాకుండా ఇంకా ఉప్పు ఎక్కువ తినడము, లేదంటే కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవడము, ఇలాంటి వాటి వల్ల కూడా కిడ్నీలో స్టోన్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా కొన్ని జన్యుపరమైన సమస్యల వల్ల కూడా కిడ్నీ ప్రాబ్లం వచ్చే kidney stones వచ్చే అవకాశం ఉంది. వీటికి పర్టికులర్గా టెస్ట్ చేసి దాన్ని బట్టి మందులు వాడాల్సి ఉంటుంది. సో చాలామంది అడుగుతూ ఉంటారు, ఇలా స్టోన్స్ వచ్చినప్పుడు కంటిన్యూస్గా వచ్చినప్పుడల్లా kidney stone వచ్చినప్పుడల్లా ఆపరేషన్ చేయించుకోవాలా, తీసు స్టోన్ తీసుకోవాలా? సో kidney stone అనేది it is a metabolic disorder. అంటే మన బాడీలో మెటబాలిజంలో డిఫెక్ట్ ఉండడం వల్ల, లేదు అంటే మన లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ వల్ల రికరెంట్గా స్టోన్స్ ఫామ్ అవుతూనే ఉంటాయి. సో వీటికి పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేసి మన లైఫ్ స్టైల్ని కరెక్ట్ చేసుకోవడము, మన ఆహారపు అలవాట్లని, వాటర్ ఎంత తీసుకుంటున్నాము ఇలాంటి వాటిని మార్చుకోవడం. అలా చేయనంత వరకు కిడ్నీలో స్టోన్స్ మళ్ళీ మళ్ళీ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం రావచ్చు. సో పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేసి మన లైఫ్ స్టైల్ చేంజెస్. అండ్ కొంతమందికి ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ తర్వాత కూడా ఇంకా కిడ్నీలో స్టోన్స్ వస్తున్నాయి అంటే దా వాళ్ళకి కొన్ని పరీక్షలు చేసి ఆ పరీక్షలను బట్టి మందులు లాంగ్ టర్మ్ వాడాల్సి రావచ్చు.